భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 5వ టీ20 మ్యాచ్లో కూడా భారత్ 30 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి ఈ సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే నిజానికి 5వ టీ20 మ్యాచ్ కనుక సౌత్ ఆఫ్రికా జట్టు గెలిచుంటుంటే మాత్రం ఈ సిరీస్ అనేది టై అయిపోయి ఉండేది. సో అంత కిక్ వచ్చి ఉండేది కాదు. కానీ 3వ టీ20 మ్యాచ్ భారత్ గెలవడంతోనే ఈ సిరీస్ను మన భారత్ కైవసం చేసుకుంది. ఇక ఈ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత అలాగే ఆ సిరీస్ కూడా ఓడిపోయిన తర్వాత ఆ జట్టు కెప్టెన్ అయిన అంటే సౌత్ ఆఫ్రికా జట్టు కెప్టెన్ అయిన ఏడెన్ మార్క్రమ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, క్వింటన్ డీకాక్ ఆడుతున్నప్పుడు మేము మ్యాచ్లోకి మళ్ళీ వచ్చేసాం. కానీ మిడిల్ ఓవర్లలో వాళ్ళు సృష్టించిన మొమెంటంని మేము కొనసాగించలేకపోయాం. అయినప్పటికీ ఈ సిరీస్ నుంచి మేము చాలా మంచి విషయాలు తీసుకున్నాం. ముఖ్యంగా ఒక జట్టుగా మేము ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. భారత్ లాంటి పటిష్టమైన జట్టుతో ఆడాలి అంటే ఖచ్చితంగా చాలా ప్రిపేర్డ్గా, ప్రీ ప్లాన్డ్గా ఉండాలి. అయితే ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది వరల్డ్ కప్కి. మా ప్లేయర్స్కి ఈ అనుభవం చాలా ముఖ్యం. ప్రెషర్ సిచ్యువేషన్లో ఇక ఖచ్చితంగా ఉండడానికి మేము పెద్దగా ప్రణాళికలేమీ సిద్ధం చేసుకోలేదు. అంటే మాకు మేమే బయటపడటానికి ప్రణాళికలనేమీ సిద్ధం చేసుకోలేదు. గో విత్ the flow అని అనుకున్నాం. కానీ భారత జట్టులో ఉన్న హార్దిక్ పాండ్యా ఎటువంటి ఆటనైనా మార్చేయగలిగే సత్తా ఉన్నవాడు. అతను బౌలింగ్లో అయినా బ్యాటింగ్లో అయినా తన వంతు ఆటను చూపిస్తాడు. అతను లాంటి మ్యాచ్ విన్నర్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రత్యర్థి జట్టు ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఇక అది మాత్రమే కాదు, లెఫ్ట్ రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ పిచ్పై ఉండాలన్న ఉద్దేశంతోనే మేము కొన్ని మార్పులు చేశాం. నా దృష్టిలో టీ20 క్రికెట్లో బ్యాటింగ్ ఆర్డర్ తప్పనిసరిగా ఫాలో అవ్వాలన్న నియమం లేదు. ఇక దానివల్లే మేము ఓడిపోయామా అంటే నేను అది కారణం కాదనుకుంటున్నాను. సిచ్యువేషన్ తగ్గట్టుగా మార్చడమే టీ20కి ఉన్న ముఖ్య లక్షణం. అదే మేము ఈరోజు చేసాం. అది ప్రపంచంలోని ఎన్నో జట్లు చేస్తాయి. ఇక ఖచ్చితంగా ఈ మ్యాచ్ చాలా కఠిన సవాల్నిచ్చింది. మేము కూడా ఈ సిరీస్లో భారత్కు ప్రెషర్ తీసుకొచ్చాం. కానీ వాళ్ళు తిరిగి మమ్మల్ని కూడా ఎదురుదాడికి దిగారు. వరల్డ్ కప్ గెలవడానికి ఏం కావాలి అనేది మాకు ఈ ఒక్క సిరీస్ ద్వారా పూర్తిగా క్లారిటీ వచ్చేసింది. అయితే టీ20 ఇంకా ఏ ఏ రంగాల్లో మేము బాగుపడాలి అనేది గుర్తు చేస్తుంది. 2 వారాల్లో మేము నేర్చుకున్న విషయాలు చాలా అమూల్యమైనవి. ఇక దీంతో మాకు చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇంతకు మించి ఒక జట్టుగా, ఒక జట్టు కెప్టెన్గా నాకేం కావాలి చెప్పండి అంటూ వాళ్ళ ఓటమిని కూడా పాజిటివ్గా తీసుకుంటూనే భారత్ పైన ప్రశంసల వర్షం కురిపించాడు.